బీజేపీతో పొత్తు వద్దు అనుకుంటే ప్లాన్ బి అమలు చేసే యోచనలో టీడీపీ ఉంది. బీజేపీ కోసం కొన్ని సీట్లను పక్కన పెట్టింది టీడీపీ. పొత్తు ఉంటే సరే, లేదంటే మిగిలిన సీట్లకు అభ్యర్థులు ఖరారు చేస్తారు. మిగిలిన యాభై ఏడు స్థానాలపై సర్వేలు కూడా చేస్తోంది టీడీపీ అధిష్టానం. అయితే జనసేనకు సీట్లు పెరిగే అవకాశం ఉందన్న ప్రచారం కూడా ప్రస్తుతం జరుగుతోంది. మా ప్రతినిధి ఎంపీ రావు మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు దీనిపై మరింత సమాచారం అందించడానికి. రావు, ఏంటి బీజేపీతో పొత్తు ఉంటుందా లేదా అనేది రేపు ఒక క్లారిటీ వస్తుందని క్రాంతి చెప్తోంది. ఒకవేళ లేకపోతే ఆ వార జనసేనకి సీట్లు పెరిగే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? ఇది ప్రచారమైనా లేకపోతే నిజంగా జరిగే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఒక తంటూ కనుక లేకపోతే జనసేనకు మరొక నాలుగైదు సీట్లు, లేదంటే దాదాపుగా ఇప్పుడు మొదటి విడత ఇరవై నాలుగు అని చెప్పేసి చెప్పారు కాబట్టి ఆ ఇరవై నాలుగు ఇంకొక ఐదు ఆరు రౌండ్ ఫిగర్ ఒక ముప్పై సీట్ల వరకు ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుగుదేశం పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. దానికంటే ముందుగా ఇంకా బీజేపీతో పొత్తు ఉంటుందని చెప్పి టీడీపీ వర్గాలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇదే విషయాన్ని ఈరోజు కూడా మళ్ళీ వాళ్ళు రిపీట్ చేస్తున్నారు. ఖచ్చితంగా బీజేపీ, టీడీపీ, జనసేన కలిసే ఎన్నికలకు వెళ్తాయని చెప్పేసి టీడీపీ నాయకులు కొంతమంది ఆఫ్ the record చెప్తున్నటువంటి పరిస్థితి. సో వారి వెర్షన్ ఎలా ఉన్నప్పటికీ కూడా ఈ రోజు ఉదయం నుంచి కూడా జరుగుతున్నటువంటి పరిణామాలు, ఢిల్లీ నుంచి వస్తున్నటువంటి సమాచారం ప్రకారం అయితే బీజేపీ మాత్రం ఖచ్చితంగా ఒంటరి పోరుకే సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేయాలని చెప్పి. ఒకవేళ అదే కనుక జరిగితే కనుక టీడీపీ మాత్రం ఖచ్చితంగా మిగిలినటువంటి అన్ని స్థానాల్లో కూడా, అంటే బీజేపీ కోసం అని చెప్పి మొదటి విడత జాబితా ప్రకటించినప్పుడే బీజేపీ గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేసినటువంటి కొన్ని స్థానాలను బీజేపీ కోసం అని చెప్పి పెండింగ్లో పెట్టింది. విశాఖ నార్త్ కానీ, కైకలూరు, రాజంపేట, జమ్మలమడుగు ఇటువంటి కొన్ని స్థానాలను బీజేపీ కేటాయించాలనే ఉద్దేశంతో ఆ స్థానాలను పెండింగ్లో పెట్టారు. ఒకవేళ బీజే బీజేపీతో కనుక పొత్తు లేకపోతే ఆ స్థానాల్లో కూడా టీడీపీ అభ్యర్థుల్ని రంగంలోకి దించే విధంగా కూడా టీడీపీ అధినేత ప్లాన్ బి కూడా ఆలోచనలు ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దీంట్లో భాగంగానే పెండింగ్లో ఉన్నటువంటి యాభై ఏడు స్థానాలకు కూడా అక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల మీద కూడా సర్వేలు కూడా చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఏదేమైనప్పటికీ కూడా ప్లాన్ ఏ, ప్లాన్ బి తోటి టీడీపీ అధినేత అయితే కసరత్తు చేస్తున్నారు.
రైట్
పొత్తు లేకపోతే మాత్రం మిగిలినటువంటి యాభై ఏడు స్థానాలకు కూడా అభ్యర్థులు ప్రకటించే విధంగా కూడా టీడీపీ అధినేత చంద్రబాబు కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది.
రైట్ ఎంపీ రావు, చూద్దాం మరి.